క్రీస్తునందు ప్రియమైన వార్లారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని ధ్యానం చేసుకు చేసుకుంటున్నాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనములో దాసుని స్వరూపము ధరించుకొని ఆ మాటను ధ్యానం చేసుకుందాం. నిన్నటి దినాన యేసు ప్రభువారు రిక్తునిగా చేసుకున్నారు అని మనం ధ్యానం చేసుకున్నాం. ఈరోజు యేసు ప్రభువారు తనను తాను దాసునిగా చేసుకున్నారు. ఇంగ్లీష్లో బాండ్ సర్వెంట్ అని అంటారు. దాన్ని గ్రీక్ భాషలో డువలోస్ అన్న మాటను వాడతారు. డువలోస్ అనే మాటకు అర్థము ఓన్డ్ నథింగ్, ఓన్డ్ నథింగ్, ఏది తనకంటూ లేదు అన్న పదము అనే ఒక అర్థాన్ని మనం తీసుకోవచ్చు. Not even the clothes on his back అని కూడా అంటారు. ఆయన వేసుకోవటానికి వస్త్రాలు కూడా లేవు అన్నట్టుగా బాండ్ సర్వెంట్ని అనగా దాసుణ్ణి అంటారు. తన కలిగినది సమస్తము తనది కాదు, తనకి యజమానుడిది అన్న ఉద్దేశంలో మనము మాట్లాడుకుంటాం. యేసు ప్రభువారు కూడా దాసునిగా వచ్చారు. అంటే అర్థము, ఆయనకు సొంత బట్టలు ఉన్నాయి కానీ ఆయనకు ల్యాండ్ లేదు, స్థలం లేదు, ఇల్లు లేదు, బంగారం లేదు, సొంత వ్యాపారం లేదు, ఒక పడవ లేదు, ఒక గుర్రం లేదు. ఆఖరికి గాడిదని అరువు తెచ్చుకోవాల్సి వచ్చింది. అట్లాగే ప్రభురాత్రి భోజనం చేయటానికి ఆయనకి ఇల్లు దొరకలా. చివరికి ఆయన చచ్చిపోతే ఆయన సమాధి చేయటానికి రవ్వంత స్థలం కూడా లేదు. ఇది యేసు ప్రభు వారి స్థితి. అంటే ఆయన దాసునిగా ఈ లోకంలోనికి వచ్చాడు అనటానికి ఏదో మాటలతో సరిపెట్టలా. ఆ మాటల యొక్క నిజస్వరూపము ఆయన వ్యక్తిగత జీవితంలో కనిపించింది. ఏ రకంగా అయితే దాసుడు సొంత స్థలం లేకుండా, సొంత ఇల్లు లేకుండా, సొంతగా రవాణా సౌకర్యాలు లేకుండా ఎట్లాగూ జీవిస్తాడో, నీ ప్రభు, నా ప్రభు, మన ప్రభు ఈ లోకంలో అలాగే జీవించారు.
ఆఖరికి తను చనిపోతే పాతి పెట్టుకోవటానికి ఆరు అడుగుల స్థలం కూడా ఆయన సంపాదించుకోలేదు. ఈ రోజున క్రైస్తవుడి యొక్క వెంపర్లాటల్లా ఉపవాస కూడికల్లో కూర్చొని, ఆటిల్లో ఈటిల్లో కూర్చొని, అయ్యా నాకు ఇల్లు కావాలి, నాకు స్థలం కావాలి, అయ్యగారు మేము ఒక స్థలం కొనుక్కుంటున్నాం, దాని కొరకు ప్రార్థన చేయండి. ఈ ఈ ఆలోచనలతో క్రైస్తవ్యం నడుస్తుంది. మరి యేసేమో మనకు మాదిరి. ఆయనేమో ఆయన చచ్చిపోతే పాతి పెట్టుకోవటానికి ఆరు అడుగుల స్థలం లేకుండా ఈ లోకంలో జీవించారు. Right, fine. ఇప్పుడు ఆయనలా జీవించాలని నేను అనటం లేదు, ఆయన యొక్క గొప్పతనం గురించి మాత్రమే మాట్లాడుతూ ఉన్నాను. అలాగే దాసుని యొక్క మరొక డ్యూటీ ఏంటి అని అంటే, వాడు ఇతరుల యొక్క భారాన్ని మోయాలి. అనగా మాస్టర్ తన యొక్క యజమానుని బరువు బాధ్యతలన్నీ ఈ ఈ తినంటారు ఎవరు, దాసుడు మాత్రమే మోయాలి. గమనించండి, మరి యేసు ప్రభువారు మన భారాన్ని మోశారు. బాప్తిసం ఇచ్చే యోహాను అంటాడు, లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. అంటే యేసు ప్రభువారు దాసుడు అనే మాటకు అర్థం ఇచ్చేలాగా మన భారాన్ని, లోక భారం మొత్తాన్ని ఆయన మోసినట్టుగా మనం చూస్తాం. సో యేసు ప్రభువారు దాసుడు అని చెప్పటానికి మరొక నిదర్శనం. అంత మాత్రమే కాదు, ప్రభువారు తన నోట నుండి కూడా చాలా సందర్భాల్లో అన్నారు, మనిషి కుమారుడు పరిచర్య చేయట పరిచర్య చేయటానికే వచ్చాడు కానీ పరిచర్య చేయించుకోవటానికి రాలేదని మత్తయి సువార్త ఇరవై ఇరవై ఎనిమిదిలోను, అలాగే తన శిష్యులకు చెబుతూ, ఆ శిష్యులు బోధకుడి కంటే గొప్పవారేమీ కాదు, అలాగే దాసులు యజమానుడి కంటే గొప్పవారేం కాదు అని చెప్పి, నేను ఎలాగైతే మీ కాళ్ళు కడుగుతున్నానో మీరు కూడా ఒకరి విషయంలో ఒకరు అట్లాగ ప్రవర్తించాలి అన్నది ఆయన బోధించినట్టుగా కూడా మనం చూస్తాం. అలాగే మత్తయి సువార్త ఇరవై మూడు పదకొండులో మీరు గొప్పవారై ఉండాలనుకుంటే మీరు ఒకరికొకరు దాసులై ఉండాలి అన్న మాటను కూడా మనం చూస్తాం. సో ఈ ఈ ఉదయకాల సమయంలో యేసు ప్రభువారు మన ప్రధాన అంశాన్ని మనం మిస్ అవ్వకూడదు. ఏంటిది ప్ర ఈ ఈ ఈ అంశాలన్నీ పౌలు ఎందుకు తీసుకొచ్చాడు? సంఘములో ఐక్యతగా ఉండటం కోసము ఏం చేయాలి అని చెబుతూ మంచి ఉదాహరణ మనకెవరో యేసు ప్రభువారని చెబుతూ ఇవాళ ఏం చెప్తున్నాడంటే, ఆయన దాసుడిగా మారాడు. ఒకరి భారము ఒకరు ఇతరుల భారం ఆయన మోసాడు అని. సో మనం కూడా సంఘంలో ఐక్యతను మెయింటైన్ చేయాలంటే దాసులుగా మారాలి, ఒకరి భారాన్ని ఒకరు మోసుకోవాలి. ఎలాగైతే ప్రభువు తన దైవత్వాన్ని విడిచి దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడో, దరూపం ధరించుకోవటమే కాదు, మన భారమును ఆయన మోసాడో, సంఘంలో ఉన్న నీవు నేను కూడా మన భారాన్ని, ఇతరుల భారాన్ని మనము మోయవలసి ఉన్నదన్న అర్థాన్ని మనం గ్రహించుకోవాలని ప్రభు పక్షంగా విజ్ఞప్తి చేస్తూ ఈ మాటలను ఇంతటితో ముగించుకుంటున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపాభాగ్యము నాకు మాకు అందరికీ దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.